జగన్ గారి దగ్గరికి వెళ్ళామండి. అండ్ మీరు ఏమైనా న్యాయం చేస్తారేమని పోతే మమ్మల్ని ఒకళ్ళు పట్టించుకోలేదు. కాంట్రాక్ట్ని ఎత్తేస్తాను అన్నాడు. నేను ఓట్ల ఎలక్షన్ అయితే మీకు 18,000 జీతం చేస్తాం 18,000 అని అన్నాడు. కానీ ఏది పట్టించుకోలేదు. సంవత్సరానికి 2 చీరలు ఇస్తున్నాడు, యూనిఫామ్ అంతే. మాకు 100 200.
మేము వస్తున్నామా, డ్యూటీలు చేసుకుంటున్నామా, వాళ్ళ శుభ్రం చేయించుకోవటమే కానీ మా గురించి ఆలోచించే వాళ్ళు మాకు సరిగ్గా శాలరీస్ ఇవ్వాలి, టైంలో ఉండాలి, చేయాలన్న ఆలోచన లేదు. అక్కడ పైన జీవో ఎంత ఉందో అంతే ఇమ్మని అడుగుతున్నాం కానీ మాకు ఎక్కువ కావాలని మేము ఆశించట్లేదు.
8 గంటలు నైట్ డ్యూటీలు చేస్తాం, నిద్ర లేకుండా మాకు ఒక గంట కూడా కరెక్ట్గా ఇవ్వలేరు. ఆ గంట కూడా నిద్ర మానుకొని మేము డ్యూటీలు చేస్తాం, కానీ మాకు సరిపోవట్లేదు సార్. మాకు 9,600లతో మేము ఎలాగని మేము బాధపడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి మాకేదైనా న్యాయం జరిగిద్దని మేము అడుగుతున్నాం సార్.
మేము చేసే కష్టానికి విలువే లేదండి. మాకు మున్సిపాలిటీ వాళ్ళకి ఎలాగా పెంచారో మాకు కూడా అలా పెంచండి. మా కష్టాన్ని చంద్రబాబు నాయుడు గుర్తించి మా కష్టాన్ని ప్రతిఫలం మాకు ఇవ్వమని అడుగుతున్నాం.
ఈసారైనా చంద్రబాబుని గెలిపించింది అందుకే సార్.
మాకు.